ముందుగా కేక్ తయారు చేయడానికి ఒక బౌల్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ బౌల్లో నేను ఈ కప్పు కొలత తీసుకున్నాను. 2/3 కప్పు పంచదార అండి, 2/3 అండి. అలాగే పెరుగు తీసుకున్నాను. పెరుగు కూడా హాఫ్ కప్పు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆయిల్ తీసుకున్నానండి. ఈ ఆయిల్ అనేది ఎటువంటి స్మెల్ లేకుండా ఉండే ఆయిల్ తీసుకోండి. 1/4 ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఇవన్నీ కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇదిగోనండి, చూసారుగా, ఇలా మొత్తం అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ముందుగా ఒక బీట్రూట్ తీసుకుని పైన చెక్కు తీసేసుకుని శుభ్రంగా కడుక్కుని ముక్కలుగా కట్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ముక్కలు ఉడికేయడానికి సరిపడినంత వాటర్ వేసుకుని మెత్తగా ఉడికించుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేశానండి. ఇప్పుడు ఆ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇది కూడా మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇదిగోనండి, ఇలా మొత్తం అన్నీ కలిసే విధంగా కలుపుకుని ఇప్పుడు మైదా వేసుకోవాలి. ఇదిగోనండి, ఇందాక పెరుగు అది ఏ బౌల్తో కొలుచుకున్నామో సేమ్ అదే బౌల్తో ఒక కప్పు మైదా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇదిగోనండి, నేను కోకో పౌడర్ వేసుకుంటున్నాను. ఇవి డ్రై ఫ్రూట్ షాపుల్లో కూడా మనకు దొరుకుతాయండి. ఈ కోకో పౌడరు 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తం జల్లించుకున్నట్టు ఇలా వేసుకోవాలండి. డైరెక్ట్ పౌడర్ అనేది అసలు వేసుకోకూడదు. ఇలా జల్లించుకున్న తర్వాత ఇవి బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇదిగోనండి, చూసారా, ఇలా కలుపుకోవాలి, మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత బేకింగ్ పౌడర్ అనేది ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. ఇదిగోనండి బేకింగ్ పౌడర్. బేకింగ్ సోడా అనేది హాఫ్ స్పూన్ వేసుకోవాలండి.
ఇది కూడా ఈ విధంగా జల్లించుకునే వేసుకోవాలి ఇందులోనండి, డైరెక్ట్ వేసుకోకూడదు. ఇలా చూసారుగా, ఇలా ఉండలా ఉన్నాయి, పిండిలో సరిగ్గా కలవదండి. దానికోసం ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకుని ఇది మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి మళ్ళీని.
చేసుకో.
చూసారుగా, ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత చల్లటి పాలు ఒక పావు గ్లాస్ పాలు వేసుకుంటున్నానండి. అలాగే వెనిగరు హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను, ఎక్కువ వేసుకోకూడదండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. కేక్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలా ఒకే విధంగా కలుపుకోవాలండి, మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్లో మాత్రం కలపకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత బౌల్లోకి వేసుకోవాలి. ఇదిగోనండి, నేను కేక్ బౌల్ తీసుకున్నాను. మీ దగ్గర ఈ బౌల్ లేకపోతే అల్యూమినియం గిన్నెలు ఉంటాయి కదండి, అవన్నీ యూస్ చేసుకోవచ్చండి. అడుగున నేను కేక్ది పేపర్ వేసాను. మీకు ఆ పేపర్ అవైలబుల్ లేకపోతే కొద్దిగా నెయ్యి రాసి కొద్దిగా మైదా పిండి జల్లి జస్ట్ ఇలా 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 మొత్తం అంతా టాపింగ్ చేసుకుని ఎక్కువ పౌడర్ లేకుండా ఇలా దులిపేసుకోవాలి. అప్పుడు ఈ కేక్ మిశ్రమాన్ని వేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇందులో ఈ మిశ్రమాన్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఇలా ట్యాప్ చేసుకోవాలండి. బబుల్స్ లాంటివి అన్నా ఉంటే పోతాయి. నేను ఈ కేక్లో బీట్రూట్ ఎందుకు వేసానంటే పిల్లలకి బీట్రూట్ మంచిది కదండి, బ్లడ్ పడుతుంది కదండి బీట్రూట్ అనేది. కానీ బీట్రూట్ మనం కర్రీ కింద ఫ్రై కింద చేసినా కూడా పిల్లలు అంత ఇష్టంగా తినరు కదండి. కానీ కేకులు అయితే బాగా ఇష్టంగా తింటారు కాబట్టి నేను ఆ కేక్ తయారు చేసే దాంట్లోనే బీట్రూట్ని యూస్ చేశానండి. కేక్ తయారు చేయడం కోసం నేను కుక్కర్ గిన్నె తీసుకున్నానండి. లేదంటే దలసరిగా ఉన్న కడాయి అయినా పర్వాలేదు. నేను స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టి హీట్ చేశానండి. ఆల్రెడీ హీట్ అయింది. ఇప్పుడు నేను దీంట్లో ఈ స్టాండ్ అనేది పెడుతున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ ప్రిపేర్ చేసుకున్న ఈ కేక్ బౌలు ఇందులో పెట్టుకోవాలి. జాగ్రత్తగా పెట్టుకోవాలండి, కొంచెం వేడిగా ఉండడం గురించి కాలుతుంది.
ఇలా పెట్టిన తర్వాత దానిపైన ఇలా మూత పెట్టుకుని స్టవ్ చిన్న మంట పెట్టుకోవాలండి. చిన్న మంట పెట్టుకుని 35 to 45 minutes slow ఫ్లేమ్లోనే అలా ఆవిరికి ఉడికించుకోవాలి. ఇదిగోనండి, 45 మినిట్స్ అయింది. ఇప్పుడు కేక్ బేక్ అయిందో లేదో చూద్దాం. నేను టూత్పిక్ సహాయంతో చూస్తున్నానండి. ఇదిగోనండి, టూత్పిక్కి ఏమీ అంటుకోలేదు చూసారా. సో ఇది కేక్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు చల్లారాలి. ఇది బాగా చల్లారిన తర్వాత వేరొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. ఇదిగోనండి, నేను కేక్ మీద క్రీమ్ కోసం విప్పింగ్ క్రీమ్ తయారు చేయబోతున్నానండి. దానికోసం నేను ఈ పౌడర్ తెప్పించాను. ఈ బయట మనకి అమ్ముతారండి, రిలయన్స్లోని, డిమార్ట్లోని, బెస్ట్ ప్రైస్లోని అన్నట్లోని మనకు దొరుకుతాయండి. ఇలా లోపల ఒక ప్యాకెట్ ఇచ్చాడండి. ఈ పౌడరు ప్యాకెట్ కట్ చేసుకుని ఈ పౌడర్ మొత్తాన్ని ఈ గిన్నెలో వేసుకుంటున్నాను. ఒక ప్యాకెట్ పౌడర్కి 200 ml cooling పాలు వేసుకుంటున్నానండి. వేడి పాలు వేసుకోకూడదు. వేసుకున్న తర్వాత బాగా కలుపుకుని, మీకు బ్లెండర్ అందుబాటులో ఉంటే ఎలక్ట్రికల్ది దాంతో చేసుకోండి. నేనైతే ఇలా చేత్తోనే విస్కర్తో చేస్తున్నాను. క్రీమ్ వచ్చే వరకు ఆపకుండా అలా చేసుకుంటూ ఉండాలండి. ఎంత ఫాస్ట్గా చేస్తే అంత త్వరగా క్రీమ్ పడుతుంది, క్రీమ్ తయారవుతుంది.
ఇదిగోనండి, చూసారుగా ఎంత క్రీమీ క్రీమీగా వచ్చిందో. ఇది ఇప్పుడు ఫ్రిడ్జ్లో 45 మినిట్స్ పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే ఇంకొంచెం చిక్కబడి గట్టిగా ఉంటుందండి క్రీమ్ అనేది. మనం కేక్ అప్లై చేయడానికి ఎలా ఉండాలో అలా తయారవుతుంది. ఇది ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను నేను. ఇది ఇలా తయారవడానికి నేను 5 నిమిషాలు పట్టిందండి చేయడానికి. మీకు ఇంకా స్పీడ్గా అవ్వాలి అనుకుంటే అడుగున ఐస్ క్యూబ్స్ వేసి ఐస్ క్యూబ్లో ఈ బౌల్ పెట్టి అప్పుడు చేస్తే కనుక ఇంకా త్వరగా పడుతుందండి. ఇదిగోనండి, కేక్ మొత్తం చల్లారిపోయింది. దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇదిగోనండి, అడుగున వేసిన పేపర్ అది మొత్తం తీసాను. చాలా బాగా వచ్చిందండి కేక్ అనేది. చూసారా ఎంత స్మూత్గా భలే వచ్చింది. ఇదిగోనండి, కేక్ అయితే చల్లారింది. దాన్ని నేను 3 లేయర్స్ కింద కట్ చేశానండి. నేను షుగర్ సిరప్ అనేది రెడీ చేసి ఉంచానండి. ఏం కాదు, జస్ట్ షుగరు వాటర్ వేసి కలిపానండి. కూల్ కేక్ అంటే కంపల్సరీ షుగర్ సిరప్ అనేది వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మొత్తం అంతా షుగర్ సిరప్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇదిగోండి, క్రీమ్ అనేది ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను కదండి. చూసారా ఎంత గట్టిగా అయిందో. దీన్ని ఇప్పుడు కేక్ మీద అప్లై చేసుకోవాలి. ఇదిగోనండి, ఇలా మొత్తం క్రీమ్ మొత్తం అప్లై చేసుకోవాలి. తర్వాత మళ్ళీ సెకండ్ లేయర్ దాని మీద పెట్టుకుని మళ్ళీ షుగర్ సిరప్ రాసుకున్న తర్వాత క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలి. ఇప్పుడు థర్డ్ లేయర్, మూడో లేయర్ కూడా పెట్టేసుకుంటున్నాను. పైన క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం కవర్ అయ్యేలా ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలండి.
మధ్యలోకి వచ్చేటప్పుడు ప్లామ్.
ఇదిగోనండి, ఇలా మనకు నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. డెకరేషన్ అయితే నాకు పెద్దగా రాదండి, అందుకు నేను మామూలుగా ఏదో సింపుల్గా యావరేజ్గా చేశాను. కేక్ అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదండి. కేక్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకి ఇలా హ్యాపీగా హెల్తీగా ఇంట్లో చేసి పెడితే ఆరోగ్యం కూడా పాడవదండి. పిల్లలకి మనం హ్యాపీగా పెట్టచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీ అందరూ తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching. Please subscribe my channel.